హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఎండలు అయితే భలే కాస్తున్నాయి. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాయి. పిల్లలు ఆడుకోవాలని బయటికి వెళ్ళాలని ట్రై చేస్తారు, కానీ ఇంట్లోనే ఉంచడానికి అయితే చాలా ట్రై చేయండి. వాళ్ళకి ఇష్టమైన ఏమైనా చేసి కానీ ఏదో ఒకటి ఆడుకోవడానికి కానీ ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇంట్లో ఉంచడానికి ట్రై చేస్తేనే బెటరు. ఇంత ఎండలకు బయటికి పోతే అంత మంచిది కాదు కాబట్టి. మా కోమలి ఇక్కడ ఏం చేస్తుందంటే, ఇంకా సమ్మర్ అంటే ఏం గుర్తొస్తుంది చెప్పండి? ఐస్ క్రీమ్లు, ఐస్లు, కూల్ డ్రింక్స్, జ్యూస్లు ఇవే కదా. ఇప్పుడు ఏం చేస్తుందంటే మా కోమలి, ఇది పోమగ్రానైట్ జ్యూసు. నేను మొన్న బాటిల్ తీసుకొచ్చాను, దాన్ని సగం జ్యూస్ తాగేశారు. తాగిన తర్వాత కుల్ఫీ చేసుకుంటామని చేసుకుంటున్నారు. సర్లే ఇంట్లో ఉండి ఇట్లాంటివి చేసుకుంటే ఏమైందని నేను సరే చేసుకోండి అని చెప్పేశాను. ఎక్కువ చేసుకోవాలి కాకపోతే ఎట్లా ఉంటుందని ఒక 4 చేసుకున్నట్టున్నారు. ఇట్లా మా కోమలే చేస్తుంది జ్యూస్. మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్లో అయితే అన్ని జ్యూసులు దొరుకుతున్నాయి. జామకాయ జ్యూస్ కానీ ద్రాక్ష అన్ని జ్యూసులు బాటిల్ దొరుకుతూనే ఉన్నాయి. మనం ఇంటికి ఫ్రూట్స్ తీసుకొచ్చుకొని చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అసలు మేము మొన్న అయితే సూపర్ మార్కెట్కి పోతే మనకు అన్ని రకాల ఫ్రూట్స్ జ్యూసులు అయితే దొరికి ఉన్నాయి అక్కడ. అంటే అంత ఫ్రెష్ ఉండదు. మామూలుగా మనకు బయట మామూలుగా ఫ్రూట్స్ తీసుకొచ్చుకొని చేసుకుంటే అది వేరు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఇంకెంటకి బయటికి పోవట్లేదు కాబట్టి 2-3 తీసుకొచ్చి పెట్టుకుంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళే ఎట్లాంటి ఐస్ క్రీమ్స్ కానీ ఏవో ఒకటి చేసుకొని తాగుతారు, తింటారు కదా. అందుకని అట్లా 2-3 తీసుకొచ్చి పెట్టుకుంటే వాళ్ళే ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మెయిన్ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు వేడికి. ఇంకా కూల్ వాటర్ కన్నా కూడా ఇది బెటర్ అని ఇంక ఇది తీసుకొస్తున్నాను అనమాట నేను అప్పుడప్పుడు. ఇప్పుడైతే పోమోగ్రానైట్ జ్యూస్ అయితే ఇవి ఐస్ అయితే చేసుకున్నారు. తొందరగా ముందే తీశారనమాట, ఎక్కువసేపు పెట్టలేదు కోమలి వాళ్ళైతే. అవి సరిగ్గా 2 బాగానే వచ్చినాయి కానీ 2 సరిగ్గా రాలేదు. జ్యూస్ కూడా చాలా బాగుంది. అసలు మనకి పోమోగ్రానైట్ జ్యూస్ అంటే సేమ్ అదే ఫ్లేవర్ ఉంది. చాలా నచ్చింది నాకైతే ఇది. ఈసారి పోయినప్పుడు మళ్ళీ తీసుకొస్తా, ఎందుకంటే ఎట్లా ఉంటుందని నేను ఒక డబ్బానే తీసుకొచ్చా. ఇదైతే ఈసారి 2-3 ఫ్లేవర్స్ తీసుకొస్తా. ఈరోజు సండే స్పెషల్ ఉండాలి కదా, సండే అంటే చికెన్ కర్రీ చేస్తున్నాను. కాల్చిన కోడి చికెను పొయ్యి మీద కాల్చి కూర చేస్తున్నాను. మనకి బాయిలర్ కోడి కూడా పొయ్యి మీద మనం గ్యాస్ పొయ్యి మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నాటుకోడి ఫ్లేవరే ఉంటుంది ఖచ్చితంగా. నేను ఇది 2-3 సార్లు అయితే చేసా కూడా చికెన్ అయితే. ఈసారి ఇంకొంచెం డిఫరెంట్, ఎప్పుడు వేయను మసాలా వేస్తున్నాను. ఎక్కువ నేను అసలు వేయను, ధనియాల పొడి అయితే ఎప్పుడు వేయను అసలు దీంట్లో. ఈసారి అయితే కొత్తగా ఇంక అన్నీ ఒకే ఎప్పుడు ఒకేలాగా ఎందుకులేని ఇట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్ట్ రెండు వేస్తున్నా. ఆనియన్ పేస్ట్ చేశాను కొంచెం గ్రేవీ కోసం. ఆనియన్ మామూలుగా పచ్చి ఆనియనే, ఫ్రై చేయలేదు. రెండు మిక్సీ పట్టి ఇది కొంచెం ఆయిల్ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన దాకా బాగా మంచిగా మగ్గనివ్వాలి. ఎందుకంటే అన్నీ పచ్చివే కాబట్టి, అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్ అన్నీ పచ్చివే కాబట్టి కొంచెం పచ్చివాసన పోయిన దాకా ఫ్రై చేసుకొని తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ ఏంటంటే ఇంట్లోనే మేము కోడిని తీసుకొచ్చి, అది వీడియో పెట్టలేదు ఎందుకంటే ఉదయాన్నే లేట్ అవుతుందని పెట్టలేదు అనమాట. కోడిని తీసుకొచ్చి పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద కాల్చి కట్ చేయించుకొచ్చారు మళ్ళీ మా వారు. ఆ కర్రీ చేస్తున్నాను. మనకు సేమ్ బాయిలర్ కోడే నాటుకోడి లాగానే ఉంటుంది సేమ్. ఆ ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరికి నాటుకోడి కాల్చిన కోడి అంటే చాలా ఇష్టం కదా, నాకే ఇష్టం, ఎవరికో ఏముంది, నాకే చాలా ఇష్టం. మా నాన్న అప్పుడు చిన్నప్పుడు అంతే చేసేవాడు. నాకు అట్లాగా పొయ్యి మీద కాల్చిన కోడి చికెన్ అయితే చాలా ఇష్టం అనమాట. మా వారికి కూడా ఇష్టమే, మా కోమలికి కూడా ఇష్టమే, మా నందినికి నిజం చెప్పాలంటే మా నందినికి ఇష్టం ఉండదు అసలు ఎక్కువ. మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి సరేలేని తింటుంది, కాకపోతే అంత ఇష్టంగా తినదు, మామూలు చికెన్ లాగా అంత ఇష్టంగా తినదు. కొంచెం గ్రేవీ తింటుంది, ముక్కలు పీసెస్ అవి తిందు, స్కిన్ ఉంటే అసలు తిందు. కోమలి నందిని ఇద్దరు తినరు స్కిన్ను. ఎప్పుడైనా మామూలుగా చికెన్ తెస్తే స్కిన్ వేస్తే తెస్తాం, కానీ ఇదైతే స్కిన్ తోటే ఉంటుంది కాబట్టి స్కిన్ అయితే పక్కన పెట్టేసి తింటుంది నందిని అయితే. అసలు స్కిన్ ఉంటే ఆ పిల్లకి ఇష్టం ఉండదు అసలు. తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ సేమ్ సేమ్ అంతే వేసేసాను. ఎప్పుడు ఎట్లా చేస్తాను కర్రీ అదే చేస్తున్నాను, అట్లాగే చేస్తున్నాను. దీంట్లో కాకపోతే ధనియాల పొడి వేస్తున్నా ఫైనల్గా. అది ఫైనల్ కూర ఇంక అయిపోయింది, ఇది ఇంకా ఒక 5 నిమిషాల్లో దించుతానంగా అప్పుడు వేస్తాను అనమాట. నేను ధనియాల పొడి అయితే అస్సలు అస్సలు వెయ్యనే వేయను కూరలు అయితే. ఈరోజు ఎందుకో వేయాలనిపించింది, అంటే అప్పట్లో మా అమ్మ అంతే చేస్తుంది, ధనియాల పొడి రోట్లో దంచి వేస్తుంది, బాగుంటుంది. అట్లా కూడా బాగుంటుంది. కానీ ఎందుకైనా నేను ఇంకా మామూలుగా చికెన్ ఫ్రై ఇవన్నీ ఇంకా అలవాటు అయిపోయిన తర్వాత న్యాచురల్గా చేసుకునే కర్రీస్ అసలు చేసుకోవట్లేదు కదా వెనకటి కాలంలో లాగా, అట్లాగనమాట. దీంట్లో ఇంకా మసాలాలు ఎక్కువ ఇప్పుడైతే ఏమీ వేయలేదు నేను. ఇదైతే ఉప్పు కారం అన్నీ మనకు సరిపడా వేసుకొని, ఇదేంటంటే కాల్చిన కోడిలో మనకి వాటర్ రాదు. మామూలుగా పచ్చి కోడి చికెన్ తీసుకొచ్చుకుంటే వాటర్ వస్తుంది కదా చికెన్లోంచి, దీనికైతే అసలు వాటరే రాదు అసలు, ఎందుకో కానీ రాదు. మనం ఎక్కువసేపు చూసుకుంటూ ఉండాలి, మాడిద్ది లేకపోతే. ఇట్లా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి వాటర్ పోసుకోవాలి. ఎక్కువ మనకి వాటర్ రాదు కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువే పడతాయి, అందుకనే నేను మొత్తం మిక్స్ చేసి, ఎక్కువగా మిక్సింగ్ కూడా చేసుకోకూడదు ఇది, ఎందుకంటే కాల్చిన కోడి కదా, మొత్తం ఇది ఇట్లా మామూలుగా ఇరిగిపోతుంటుంది మొక్క పీసెస్ అనేది. అందుకని ఎక్కువ మిక్స్ చేయకుండా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. తర్వాత చూసారుగా అసలు ఒక్క చుక్క, నేను 10 నిమిషాలు ఉంచాను సిమ్లో పెట్టి, ఒక్క చుక్క వాటర్ కూడా రాలేదు చికెన్లోంచి, కాల్చిన కోడి కాబట్టి. తర్వాత అయితే ఇంక వాటర్ పోసేసుకుంటున్నాను. వాటర్ కూడా కొన్ని ఎక్కువే పడతాయి. ఇది కర్రీ ఏంటంటే సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ కొంచెం ఆ వాటర్ అనేది వేడెక్కిందాక కొంచెం హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి చేశాను. చాలా బాగా కుదిరింది. ఆ పీస్ అనేది కూడా సాఫ్ట్గా మంచిగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ అయితే. ఇట్లాగా సిమ్లో అంటే మనకు టైం పట్టిద్ది, కాకపోతే టైం ఉంటే కనుక సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఉడకాలి, చాలాసేపు ఉడికింది. ఒక పక్కనైతే నేను రైస్ కూడా చేసేసాను, బగారా రైస్ వండాను, పలావ్ వండాను. ఇప్పుడైతే ఇట్లా ఉన్నప్పుడు ధనియాల పొడి వేస్తా ఇప్పుడు. ధనియాలు అయితే ఫ్రై చేసి పెట్టేసాను ఆల్రెడీ. ధనియాల పొడి ఏంటంటే అట్లా రోట్లో దంచాలి, ఇట్లా కర్రీలో వేసేసేయాలి. అప్పటికప్పుడు వెంటనే మంచి స్మెల్ వస్తుంటుంది. ధనియాలు, 2 లవంగాలు, 2 యాలకులు కూడా వేసాను. నేను ఎప్పుడు మసాలాలు అసలు నాన్ వెజ్లో నేను ఎప్పుడైనా ధనియాలు కానీ లవంగాలు కానీ యాలకులు ఇంతవరకు ఎప్పుడు వేయలేదు నేను అసలు. ఇది ఫస్ట్ టైం. అంటే ఆ ఫ్లేవర్ తెలుసు నాకు ఎలా ఉంటుంది, ఎందుకంటే మా అమ్మ ధనియాల పొడి ఇవన్నీ వేస్తుంది, బాగుంటుంది తెలుసులే. కానీ నేను మామూలుగా నేను వండితే కనుక ఎప్పుడు వేయలేదు, మా కోమలి వాళ్ళకి కూడా ఆ టేస్ట్ తెలియదు అనమాట. అందుకని ఈరోజు అట్లా చేస్తున్నాను. ధనియాలు ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న ధనియాల పొడి అప్పటికప్పుడు వేసుకోకుండా ధనియాలు అప్పటికప్పుడే దంచుకొని రోట్లో వేసుకొని దంచుకొని వెంటనే కూరలో వేసేసేయాలి. అట్లా ఉండాలన్నమాట పొడి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. దీంట్లో వెల్లుల్లి కూడా వేసుకోవాలి మంచిగా మెత్తగా. మళ్ళీ బరక బరకగా కూడా ఉండకూడదు. బరక బరక ఉంటే మనకేంటంటే నోటికి అక్కడక్కడ తగులుతుంటుంది, బాగుండదు అసలు. మెత్తగా మంచిగా పౌడర్ అయిపోవాలి. మిక్సీ ఉంటే కనుక మన అంటే కొంచెం కొంచెం ఉంటే మిక్సీలో పడదు కాబట్టి నేను రోట్లో దంచుతున్నా. మిక్సీ మామూలుగా నలిగితే కనుక మిక్సీలో అయితే బెటర్, ఇంకా మెత్తగా వస్తుంది. ఇప్పుడైనా బాగా మెత్తగా వచ్చింది. నేను ఎక్కువసేపే దంచాను, మీకు చూపించలేదు కానీ ఎక్కువసేపు. తర్వాత ఏంటంటే ఎల్లిపాయ వేస్తున్నాను. ఎల్లిపాయ ధనియాల పొడి ఫ్లేవర్ ఉంటుందండి, స్మెల్ అసలు ఎంత మంచి వాసన వస్తుంది. ఆ రూమ్ మొత్తం వాసన స్మెల్ వస్తుంటుంది మంచిగా. అప్పటికప్పుడు దంచింది అయితే కూరలో అదే ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మ అంతే వేస్తుంది. అల్లం ఎల్లిగడ్డైనా అల్లం కూడా అప్పటికప్పుడు షాప్ నుంచి తీసుకొస్తుంది, అప్పటికప్పుడు దంచిద్ది. అట్లా అట్లా ఇట్లా దంచి అట్లా కూరలో వేయటమే అనమాట. ఎక్కువసేపు కూడా ఉండదు. కూర ఉడుకుతుంటేనే ఒక పక్క ఉడుకుతుంటుంది, ఒక పక్క దంచుతారనమాట ఊళ్ళో, అంతే కదా. ముందే కూడా దంచి పెట్టుకోరు అసలు. కూర ఉడికేటప్పుడు ఇట్లా దంచుతుంటారనమాట. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా మంచి స్మెల్ వస్తుంది, మంచి మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ అయితే. ఇంక ధనియాల పొడి వేసి ఒక్క 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా కాదు. ఉడికిపోయింది మెత్తగా మంచిగా ఉడికింది, జ్యూసీ జ్యూసీగా పీసెస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇట్లా చేసుకుంటే సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం పెద్ద గిన్నె పెట్టానండి, కొంచెం కర్రీ అయినా పెద్ద గిన్నె పెట్టాను. మమ్మీ మళ్ళీ ఎంత కర్రీ అనుకోమాకండి, కర్రీ కొంచెమే కాకపోతే గిన్నె పెద్దదంతే. తర్వాత కొంచెం ఫైనల్గా చికెన్ మసాలా వేసాను, కొంచెం, అది కూడా ఎక్కువ లేదు, ఆ ప్యాకెట్లో కొంచెం ఉంటే అది వేసేసాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే నేను రైస్లో కాబట్టి నేను కర్రీలా చేయాలనుకున్నా కాబట్టి ఇది సరిపోతుంది. మనకి ఆనియన్ పేస్ట్ వేసినాం కాబట్టి కర్రీ కొంచెం చల్లారిపోయిన తర్వాత కొంచెం చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, సాయంత్రానికి ఇంకా చిక్కగా అయింది కర్రీ, అందుకనే ఈ టైంలో ఆపుకుంటే సరిపోతుంది. మేమైతే ఇప్పుడు తినేస్తున్నాం. అసలు చాలా బాగా కుదిరింది. మనకి కర్రీ ఫ్లేవర్ ఇట్లాగా వెనకటి కాలంలాగా ఇట్లా రావాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ అయితే పలావ్ చేశాను సింపుల్గా, చాలా బాగుంది. Sunday special.
నాటుకోడి లాంటి కోడి కూర, కాకపోతే నాటుకోడి కాదు, పలావ్ అనమాట. రెండిట్ల కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వేడివేడిగా, ఇంక ఎండాకాలమైనా ఒక్కోటి వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా. రైస్ అయితే వేడివేడిగా, కర్రీ రెండు ఆ టైంకి చేసాను అనమాట. లంచ్ టైం కల్లా చేసి తినేస్తున్నాం. ఇక మా నందినికి చూసేయాలి పీసెస్ అయితే. అసలు స్కిన్ ఎంత వచ్చినా కూడా అసలు తిన్నే తింది. అసలు కాల్చిన కోడి అంటే చాలా తక్కువ ఆ పిల్ల. మేమైతే ఇంక లంచ్ అయితే చేసేసినాం. ఎక్కువ చూపించలేదు, ఎందుకంటే ఇంకా తినేటప్పుడు ఎక్కువ వీడియో తీయాలన్నా కూడా అందరికి ఇబ్బంది అయిద్దని నేను ఎక్కువ తీయను. ఇప్పుడైతే మా కోమలి వాళ్ళు ఉదయం చేసుకున్నారు కదా పోమోగ్రానైట్ అది కుల్ఫీ, అది ఇంకా అసలు తొందర ఆగట్లేదు అనమాట. ఎప్పుడు తీయాలో తీయాలని ఇంకా ఉంటుంది కదా ఆతృత పిల్లలకైతే. చెప్పినా వెళ్ళలేదు అంటే, కాకపోతే మాకు నందినికి కోమలికి అయితే వాళ్ళిద్దరికి సిర ఒకటి బాగానే వచ్చింది. కానీ రెండు అయితే ఫెయిల్ అయినాయి. కొంచెం ఫెయిల్ అంటే అది కాదు, ఎక్కువ టైం ఎక్కువ సేపు పెట్టలేదు డీప్ ఫ్రిడ్జ్లో. ఎక్కువ సేపు పెడితే మొత్తం సెట్ అయిపోయేది. కానీ రెండు అయితే బాగానే వచ్చినాయి, చాలా బాగున్నాయి అసలు ఇట్లా కూడా. అదే చెప్పాను కదా, ఇలాంటివి ఉంటుంటే పిల్లలు ఇంట్లోనే ఉండి అయ్యో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటుంటారు. మనం కూడా అంటే మా కోమలి వాళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళు చేసుకున్నారు, చిన్నపిల్లలు అయితే మనమే చేసేస్తామండి. చూసారుగా ఇదే రాలేదు ఇట్లాగా ఈ సండే అయితే అంతే అండి. వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే ఇలాంటివి చేసి ఇవ్వండి.